వర్షాకాలం వల్ల మారినటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి ఈ యొక్క viral fever అనేది మన యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో విజృంభిస్తూ ఉంది. దీని ప్రభావం ఎంతలా ఉంది అని అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి హాస్పిటల్లోనూ దాదాపుగా బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయి ఇంకా ఎక్కువగా రోగులు హాస్పిటల్కి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈరోజు వీడియోలో మనం అసలు viral fever వస్తే దాని లక్షణాలు ఎలా ఉంటాయి, ఒకవేళ మనకు వచ్చిన fever వైరల్ ఫీవరా నార్మల్ ఫీవరా, ఒకవేళ viral fever అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను అయితే మనం క్లియర్గా చూడబోతా ఉన్నాం. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అవసరంలో ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చెప్పుకున్నట్లు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క viral fever అనేది విజృంభిస్తూ ఉంది. ముఖ్యంగా చిన్నారుల్లో ఎక్కువ మంది వీటి బారిన పడుతూ ఉన్నారు. గాలి, నీరు, దోమల వల్ల ఈ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్లు ఎక్కువగా వ్యాపిస్తూ ఉన్నాయి. వర్షాకాలంలో గాలి ద్వారా జలుబు, ఇన్ఫ్లుయెంజా, వైరల్ ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. నీరు కలుషితం అవటం వల్ల డయేరియా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్ మన శరీరంలోని శ్వాసకోశ, ప్రేగు, గుండె, నాడీ వ్యవస్థ వంటి వాటి ఏదైనా అవయవ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. వర్షాకాలంలో ఎక్కువగా కనిపించే వైరల్ ఇన్ఫెక్షన్ జ్వరం. సో ఇప్పుడు మనం మనకు వచ్చింది వైరల్ ఫీవరా నార్మల్ ఫీవరా అనే విషయాన్ని చూద్దాం. సో ఎవరైతే వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఉంటారో వారిలో తొంభై తొమ్మిది నుంచి నూట మూడు వరకు శరీర ఉష్ణోగ్రత అయితే ఉంటూ ఉంటుంది. సో దీంతోపాటు చలి, తలనొప్పి, కండరాల నొప్పులు, నీరసంగా ఉండటం, ఆకలి లేకపోవటం, వాంతులు, వికారంగా ఉండటం, మైకం, కళ్ళు ఎర్రబడటం, స్కిన్పై దద్దుర్ల వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఒకవేళ ఈ లక్షణాలు మీలో కనుక ఉంటే మీరు ఇమ్మీడియట్గా హాస్పిటల్లోకి వెళ్ళి జాయిన్ అవటం ఉత్తమం. సో viral fever యొక్క బారిన పడిన వ్యక్తి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదటిగా viral fever రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ సూచించినటువంటి ఆ యొక్క మందులను క్రమం తప్పకుండా వాడాలి. ఒకవేళ చిన్నపిల్లల్లో ఈ యొక్క viral fever వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో సొంత వైద్యాలు చేయకూడదు. డాక్టర్ ఇచ్చినటువంటి మెడిసిన్ని క్రమం తప్పకుండా వాడాల్సి ఉంటుంది. అలాగే వైరల్ ఫీవర్తో బాధపడుతున్నటువంటి వ్యక్తికి రెస్ట్ అనేది చాలా అవసరం. దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు నిద్ర అనేది ఆ యొక్క వ్యక్తికి కావాలి కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవడం అనేది ఉత్తమమైన పద్ధతి.
అలాగే వీలైనంత వరకు నీటిని వేడి చేసుకొని తాగటం మంచిది. అలాగే కెఫీన్ ఎక్కువగా ఉండేటువంటి కాఫీ, టీలు, డ్రింక్స్ లేకపోతే ఆల్కహాల్ లాంటివి తీసుకోకపోవటం ఉత్తమం. జ్వరంతో బాధపడే వ్యక్తి వాడినటువంటి వస్తువులు, టవల్స్ కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, లేకపోతే ఏ వస్తువు అయినా సరే ఇతరులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాటిని తాకకుండా, ఎందుకంటే ఇది ఇతరులకు వ్యాపించే ప్రమాదం ఉంది. ముక్కుని నోటిని తరచూ చేతితో తాకకుండా ఉండటం మంచిదన్నమాట. మనకి దగ్గు కానీ తుమ్ము కానీ వచ్చినప్పుడు ఆ యొక్క కర్చీఫ్ అనేది అడ్డు పెట్టుకోవటం, ఏదైనా క్లాత్ అడ్డు పెట్టుకొని తుమ్మటం, దగ్గటం లాంటివి చేయాలి. ఇక ఫైనల్గా విటమిన్ సి ఎక్కువగా ఉండేటటువంటి పండ్లు, కూరగాయలు లాంటివి తీసుకోవాలన్నమాట. సిట్రస్ ఫ్రూట్స్ ఉంటాయి, నారింజ, బత్తాయి ఇలాంటివి ఎక్కువగా తీసుకోవటం మనకి చాలా మంచిదన్నమాట. సో ఈ రీతిగా వైరల్ ఫీవర్తో బాధపడే వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు రానున్న మూడు రోజుల్లో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి కాబట్టి మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటా ఉన్నాను. Thank you. ఈ వీడియో మీకు ఉపయోగపడితే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Please comment your suggestions. Thank you.